Hello friends, hi, welcome to my YouTube channel. Good morning friends అందరికీ. బయట ఫుల్గా వర్షం పడుతుంది. నేను ఇప్పుడే షాప్కి వచ్చాము, కూర్చున్నాం. మా సుబ్బారావు అంటే లెక్కలు చూసుకుంటున్నాడు. 2 డేస్ నుంచి ఒకటే ముసురు, ఒకటే వర్షాలు కదా సుబ్బారావు? ఏం చేస్తున్నావు?
హలో, ఎక్కడున్నావు? వాకింగ్ వెళ్దాం వస్తావా? వాకింగ్కి వెళ్దాం వస్తావా? ఆ? గుంటూరా? ఎప్పుడు వెళ్దాం?
గుంటూరుకు వస్తాడంట. నువ్వు అడిగితే వస్తాడంట గుంటూరు కూడా వాకింగ్కి.
గుంటూరు వస్తా వాకింగ్కి. టీవీఎస్ కదా, బస్సుకి వస్తాలే. ఆ, బస్సుకి వస్తాలే.
బస్సు కాదు, నీకోసం రైలైనా వేసుకుని వస్తాడు.
బండి మీద నేను రాను.
అక్కడ పెట్టమంటావా?
గుంటూరులో పెట్టుకొని తంతారు వాళ్ళు. గుంటూరులో వాళ్ళు తంతారు.
ఏయ్ సుబ్బారావు చెప్పింది లేదో
రాలేదు.
రాలా, ఇంకా ఖాళీకి వచ్చిన వర్షం పడుతుందిగా బయట. రైలు ఇచ్చారంటావా? నీకీ లేదుగా, నీకీ లేదుగా, ఇంట్లో ఉన్నావంట. నీ పని బాగుంది నా, హ్యాపీగా వర్షానికి రగ్గు కప్పుకుంటూ పడుకుంటున్నావు.
హలో,
అయితే మళ్ళీ కానీ ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్తున్నావా?
రాత్రి అక్కడే పడుకున్నా టెర్రస్ మీద.
అక్కడే పడుకున్నావా? బిర్యానీ ఏమైనా ఇచ్చారు నీకు?
మధ్యాహ్నం 12కి.
ఇంటికి బిర్యానీ? అయితే మా ఈ సినిమా హీరోని కలిసి ఒక సెల్ఫీ దిగినరా.
లంచ్కి వస్తుందా?
ఆహా, లంచ్కా?
మీ ఇంటికా? మీ ఇంటికి వస్తుందా?
కూడా తీసుకున్నాడు.
మీ ఇంటికి వస్తుందా?
ఆహా, సుబ్బారావు ఫ్యాన్ అంటన్నా.
చాలా సుబ్బారావు ఫ్యాన్ కాదు, సుబ్బారావు చూస్తే అదే ఫ్యాన్ అయింది.
అదే.
అంత లేదు, అంత లేదులే. మీ ఇంటికి వస్తా అన్నా?
యాడ యాడ ఈ అందం ఏది ఇంతవరకు ఎక్కడ కనపడలేదని.
అబ్బో, మీ ఇంటికి వస్తా అన్నా? మీ ఇంటికి వస్తా అంటగా.
ఇంటికా
మీ ఇంటికి వస్తా అంట ఇవాళ.
టిఫిన్ చేసి వస్తుందంట.
సరే, మళ్ళీ.
అయితే
సరే.
మధ్యాహ్నం రాండి.
వస్తాంలే.
12కి ఎక్కడ ఉన్నా దాంట్లో.
ఆ, సరే అన్న.
సరే, మీ ఇంటికి రావాలా?
అన్న, వర్షం పడితే వాకింగ్ ఎక్కడ చేస్తావు నువ్వు?
లేదా
ఆ, యార్డ్లోనా?
గొడుగేసుకుని చేస్తాం.
అసలు పొద్దున పొద్దున మామూలు చేయట్లేదుగా పంచులు జోకులు.
పంచి డైలాగులు, పంచి డైలాగ్ మామూలుగా అవుతుందిగా.
పొద్దు పొద్దున జోకులు మామూలుగా చేయట్లేదుగా.
ఇప్పుడు గొడుగేసుకుని చేస్తా.
గొడిగేసుకుని చేస్తావా వాకింగ్?
మరి పట్టు తరగదు.
పొట్ట కరగద్దా? అది కరగదు ఇంకా.
ఆ పట్ట తగ్గాలిగా ముందు.
రాత్రి వేసావా ఓ పెగ్గు? ఆ?
లీటర్ అయిపోయింది.
లేట్ అయిపోయిందా? సరే అన్న.
ఓకే, షాప్లో ఉన్న డబ్బులు తీసుకో అంట. హలో.